సంగతి మీకు ప్రిన్సిపల్ స్టూడెంట్స్ సార్ ఏమంటున్నారంటే వెల్కమ్ టు దాజ్ ఇప్పుడు ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ది మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాం వెల్కమ్ మిస్టర్ చైతన్య ప్రసాద్ ఏంది బ్రో అంత ఆగమైతున్నారు అంత ఫాలోయింగ్ ఉంటుందా బ్రో నాలుగేళ్ళు ఐదు బ్రాంచ్లు బ్రాంచ్కి డెబ్బై మంది అంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది గ్యాంగ్ లీడర్ బ్రోస్ ఆ మాత్రం ఉండదా విజ్ఞాన్ కాలేజ్ బ్రో ఇది ఎలా కనిపెట్ట బ్రో అంత ప్రదర్శిస్తున్నావు కదా బ్రో వెల్కమ్ టు ఆర్ఐ ఫ్యామిలీ మనం అందరూ ఇక్కడ నుంచి ఫ్యామిలీ లాగా మన కాలేజ్లో అన్నీ ఉన్నాయి స్పోర్ట్స్ క్లబ్స్ డ్రామా క్లబ్ ఫిలిం క్లబ్ ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ మన కాలేజ్లో లేనిది ర్యాగింగ్ ఈ కాలేజ్ లో ర్యాగింగ్ జరగదు జరగనివ్వము వెల్కమ్ టు భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్ చాలా టైం ఉంది మామా దా వచ్చే నువ్వు దా ఇప్పుడు అడుగుతాను రా ఓకే మీ క్లాస్ లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవరని చెప్పి ఎవటన్నా నా మరదల పేరు చెప్పాలి చచ్చా అన్న కొడుకు మీ క్లాస్ అందరికన్నా బ్యూటిఫుల్ గా ఎవర్రా జని నాచురలీ జని అన్న సెకండ్ సుజాత సుజాత గుడ్ అన్న థర్డ్ శ్రావణ్ రెడ్డి అన్న శ్రావణి లంగోన్ తీసుకుంటా బాగుంటుంది అన్న అరే సేమ్ చెప్తున్నాం రాబడ మనోరమ్మ తెలుసు అరే అండ్ మరదల పేరు చెప్పేదాకా వదిలేదా లేడరా

ఇది ఇదింగ్ కాల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఈ స్పెషల్ ప్రోగ్రామ్ కి హెడ్ దైటీ మెజెస్టిక్ సీనియర్ ఎయిట్ ఇయర్స్ మన కాలేజ్ లో పాకి పోయినాది అరవాల్సింది ఏం చదువుకున్నారా నువ్వు పాలిటెక్నిక్ కోర్స్ అన్నా నువ్వే డిప్లొమా కోర్స్ అన్నా నువ్వురా నేను ఇంటర్ కోర్స్ చేసిన ఇంటర్ కోర్స్ ఆడు పాలిటెక్నిక్ డిప్లొమా కోర్స్ నేను ఇంటర్ కోర్స్ చేసిన అన్నా ఈ ట్యూబ్ లైట్లు ఎంత ఎంతనో చెప్తా టూ సిక్స్టీ సెంటీమీటర్స్ సార్ దాని ఆఫ్ వన్ థర్టీ సెంటీమీటర్స్ టీసీ గుద్దలు పెట్టా

మన క్యాంపస్ లో ర్యాగింగ్ ఛాన్సే లేదు సార్ జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం సార్ ఐఎమ్ నథింగ్ బట్ ఆనెస్ట్ సార్ చిన్నప్పుడు తెలుగు మాస్టర్ మేము గొప్పతో బయట ఘోషించాను సార్ ఎవరిని అడిగితే నేను ఒప్పుకున్నాను సార్ అబద్ధ మాత్రం చెప్పలేదు సార్ అది సార్ నా క్యారెక్టర్ కాలేజ్ బాయ్స్ హాస్టల్ ర్యాగింగ్ జరుగుతుంది సార్ సిగరెట్ మిశ్ర కూడా సిగ్గు లేదురా సిగరెట్లు జూనియర్లు ర్యాంకింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ పోయి నువ్వేంటోనీ ఎనిమిది ఏళ్ళ నుంచి ఇక్కడే చచ్చావు బయటికి వెళ్ళే ఉద్దేశం లేదా ఈ పిల్లల ఆయలను కంట్రోల్ చేయలేకపోతే ఎట్రా ఇక్కడ నుంచి బాగా చేస్తామన్నా సార్ సార్ కాదురా సూపర్ సీనియర్ జానత ఇంట్రెస్ట్ లేదు బ్రో మీరు కానీ అండి ఆడ పొద్దు పొద్దు నుంచి పచ్చి కొడు తింటాడు మామా అరే నీకెట్లా చూస్తారా ఇవన్నీ లైక్ గాసిప్స్ మామా ఎనిబడి నో దిస్ సింపుల్ ఆన్సర్ ఐ డోంట్ నో సార్ లైబ్రరీలో నువ్వు ఎందుకు అలా రియాక్ట్ అయ్యావో నాకు అర్థమైంది నువ్వు ఒక ఇంట్రోవర్ట్ కదా నీకు ఆన్సర్ కలిసిన నోట్స్ లో రాసుకున్నావు కానీ నోటుతో చెప్పలేదు అలాంటి నీతో ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేస్తే ఇబ్బంది పడ్డావు ఇట్స్ ఓకే నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు ఐ అండర్స్టాండ్ ఓకే నీకు ఎప్పుడు చూసాను నా ఎన్నికలు పడతాం ఏంటిమ్మా నీ ప్రాబ్లమ్ సార్ నా ల్యాబ్ పార్ట్నర్ ని చేంజ్ చేయండి సార్ ల్యాబ్ పార్ట్నర్ చేంజ్ చేయించుకుమ్మా వెళ్ళి పని చూసుకో సారీ గర్ల్స్ సారీ జస్ట్ లో ఆ అమ్మాయి స్మైల్ ఆ అమ్మాయి కళ్ళు ఆ అమ్మాయి చూడకునే పరిగెత్తు రోడ్లు పట్టుకోవాలనిపించిందరాల్ చూస్తావా కుక్క అది కాదు రెండీ ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెంట్ స్మెల్ ఉంటుంది ఇప్పుడు అమ్మాయి స్మెల్ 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 సబ్బుతున్నావు రోజు రోజుకి మరి లడ్డుగా నువ్వు అవును లడ్డుగా ఎక్కడ భగవాన్ క్యాంటీన్ అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదు మనం ఎవరా చీసీ కాలేజ్ పొరిలా హలో లడ్డు దొడ్డుకి పోయినావా బిడ్డ దొడ్డుకి పోయినావా ముడ్డి కడుక్కున్నావా కడ్రా వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావు నువ్వు ఇది పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలి బిడ్డ ఈ కొబ్బరి నూనె అది కాదరా కడ్రా వేసుకుంటే కట్ అయితే కదా కొబ్బరి నూనె రాసుకుంటే కట్ కాదు ఏయ్ క్రేజీ మామా నువ్వు అసలు డాగ్స్ అండ్ ఆర్ఏ స్టూడెంట్స్ ఆర్ నాట్ అలౌడ్ ఆ బోర్డు చదవకుండా నేను ఆ క్యాంటీన్లోకి అడిగి పెట్టిన తర్వాత మా కాలేజ్ స్టోరీ మారిపోయింది కాలేజ్ నా కొడుకులు నన్ను ఒక్కనట్టు కొట్టిర్రా మా అయ్య కూడా ఎప్పుడు నన్ను

ఏంది ఇదంతా భగవాన్ భాయ్ మా వాళ్ళు చేసిన తప్పే రాకూడదు వచ్చారు ఇంకోసారి రిపీట్ అవుతుంది ఫస్ట్ టైం కాబట్టి కొట్ట వదిలేస్తున్నాం ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం నువ్వు ఏంట్రా మాడతాను కదా ఎల్లకాలం క్యాంటీన్ ఇది కాదు రే ఎల్ల కాలం ఇది కాదు అబ్బా ముందు చూపిస్తారా వదిలేస్తాం అన్న వచ్చి మనం కొడతారు మీరెల్ ఆడికి సో చెప్తారు అంతే కదా వదిలేస్తాం అరే మనం అలా క్యాంటీన్ లోపల ఓదురా పెద్ద బోర్డు పెట్టి దుప్పించుకున్నారు కదా చదివినాం అర్థమైంది అదే దేనికి